హాయ్ అండి అందరికీ. మేమైతే మొన్న మా పిన్ని వాళ్ళ ఊరైతే వెళ్ళాం కదా! అక్కడ నుంచి అయితే నరసింహస్వామి గుడికైతే వెళ్ళాము. మంగళగిరి కొండ మీదైతే ఆ పానకాల స్వామి అవతారంలో ఉన్న నరసింహస్వామి గుడికైతే వెళ్ళాము. ఫుల్ వీడియో చూసేసి ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా గుడికైతే వెళ్ళేసాము. కొంచెం దూరమేమో ఆటోలో వచ్చేసాము కొండ మీదకి. ఇంకొంచెం దూరం అయితే మెట్లు అయితే ఎక్కేసి వచ్చాము. ఆ రోజు శనివారం అయ్యేసరికి జనం మామూలుగా లేరు. విజయవాడ ఇదంతా మంగళగిరి, అంతా మంగళగిరి అండి. ఎంత పెద్ద ఊరు. అపార్ట్మెంట్స్ కిందేమో నరసింహస్వామి గుడి అండి. ఆ గోపురం అదేను. ఇంకా కింద ఒక నరసింహస్వామి, పైనేమో పానకాల స్వామి అవతారంలో ఉన్న నరసింహస్వామి అయితే ఉంటారు. ముందు పైకి వెళ్ళి దర్శనం చేసుకోవటానికైతే పైకి అయితే వెళ్ళాము. ఇక్కడైతే రాగి చెట్టు, వేప చెట్టు రెండు కలిసి అయితే ఉన్నాయి. ఇక్కడ ఇంకా వాళ్ళు ఉయ్యాళ్ళు కూడా కట్టేశారు కొంతమంది జనం అయితే. ఇంకా మాకు దర్శనం అయితే 1 అవర్ అయితే పట్టేసేసింది. అంత క్రౌడ్ అయితే ఉన్నారు. విడిగా వెళ్తే అసలు అంతమంది జనం అయితే ఉండరంట. ఇక్కడ స్పెషల్ ఏంటంటే పానకం అయితే మనము మనీ అయితే 20 రూపీస్ అయితే తీసేసుకొని పానకం అయితే తీసేసుకోవాలి. ఆ పానకం అయితే మనం తీసుకున్న పానకము ఒక గ్లాస్ తీసుకొని స్వామివారు నరసింహస్వామి నోరు తెరిచి అయితే ఉంటారు. ఆ నోట్లో అయితే ఒక గ్లాసు పానకం అయితే పోస్తారు. స్వామివారంట నిజంగానే పానకం పోస్తే ఒక గుక్క అయితే వేస్తారంట. అది అక్కడ మంచి స్పెషాలిటీ. గర్భగుడి అంతా పానకంతో అంతా కాలకైతే బంకలు సాగుతూ ఉంది. అయినా కానీ అంత పానకం పడ్డా కానీ కింద మాత్రం ఒక్క ఈగ మాత్రం లేదు. అంత మహిమ గల నరసింహస్వామి అంటండి. చాలా బాగున్నారు స్వామివారైతే. కనకాంబరాలు మల్లెపూలతోటి అలంకరించేసి దర్శనం చేసేసుకొని బయటకు వచ్చేటప్పుడు స్వామివారికి పానకం పోసిన తర్వాత మనకి అక్కడ ఉన్న బిందెలతోటి అయితే పానకం అయితే పోస్తారు.
ఇలాగా
ఇంకా బయటకైతే వచ్చేసి అక్కడ కూడా ఇంకా మనం ఒక బాటిల్ 5 రూపీస్ పెట్టి ఒక బాటిల్ అయితే తీసేసుకొని ఆ పానకం అయితే దాంట్లో పోసేసుకున్నాము. వ్యూ చూడండి ఎంత బాగుందో మంగళగిరి వ్యూ అయితే. ఇంక ఇక్కడ కొంచెం కొండ అంటే ఇంకా స్వామివారిని దర్శించుకొని మళ్ళీ కొంచెం పైన అయితే పైకి వచ్చేసరికి ఇక్కడైతే దీపాలు అయితే ముట్టిస్తున్నారంట. మేమైతే 1000 ఒత్తుల దీపం అయితే ముట్టించేసాము. ఇంకొంచెం పైకి వస్తే ఇక్కడ నరసింహస్వామి అమ్మవార్లు ఇక్కడైతే ఉన్నారు. ఈ గృహలో అయితే గృహలో ఉన్నారు ఈ స్వాములు. ఈ గృహలో నుంచి వెళ్తే అంట తిరుపతి స్వామి కాడికి వెళ్తామంట. అంత సాహసం మనం చేయలేం. కానీ ఇంకొంచెం పైకి వస్తే లక్ష్మీ అమ్మవారు అయితే ఉన్నారు. ఇంకా ఆ పైన నుంచి లక్ష్మీ అమ్మవారిని చూసుకొని కిందకు వస్తే ఇక్కడ ఆంజనేయ స్వామి ఉన్నారు. ఆంజనేయ స్వామికి సింధూరం అయితే పూసారు. ఇక్కడైతే రూపాయి బిళ్ళలు ఎందుకు అంటిస్తున్నారంటే మనం ఒక కోరిక కోరుకొని రూపాయి బిళ్ళ అయినా 5 రూపీస్ కాయిన్స్ అయినా అలా అంటిస్తే ఆ కాయిన్ అనేది అంటుకుంటే మన కోరిక నెరవేరినట్లంట. ఇంకా ఆ కాయిన్ అయితే నేను గట్టిగా పెట్టి ఒత్తాను, చక్కగా అంటుకుందండి. ఆ హ్యాపీనెస్ చాలా అంటే నా ఫేస్లోనే తెలుస్తుంది చూడండి మీరు. నేను గట్టిగా పెట్టి ఒత్తాను, ఇక్కడ అంటుకుంది అని చెప్తున్నాను.
అంత బాగా ఎంత సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది కదా. కొన్ని అయితే రాలి పడేవి రాలి పడుతూ ఉన్నాయండి. నేనైతే అంటించింది భలే అంటుకుందండి. ఇక్కడ అందరూ ఎగబడి ఎగబడి అంటిస్తున్నారు. ఏదో కోరిక కోరుకొని అయితే అంటిస్తూ ఉన్నారు. ఇక్కడ మా హస్బెండ్ కూడా అంటించారు. చక్కగా భలే అంటుకుంది. ఇంకా దండం పెట్టేసుకొని కిందకైతే వచ్చేస్తున్నాము. ఇక్కడైతే అందరి చేతుల్లో ఈ పానకాల డబ్బాలు అయితే భలే ఉన్నాయి కదా. ఇంక ఇలా కిందకు వచ్చేసి అక్కడ కొంచెంసేపు కూర్చున్నాము. ఇంకా దేవస్థానంలో కూర్చొని ఇక్కడ చూడండి రాళ్ళ మీద ఇల్లు అయితే కట్టేశారు. మేము కూడా ఇల్లు అక్కడే కట్టేసేసుకున్నాము. లైక్ చేసి సబ్స్క్రైబ్. ఉంటా మరి, బాయ్.